రైతులకు ఎలాంటి ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేయాలని సంగారెడ్డి MRO కార్యాలయం ముందు ధర్నా నిర్వహించిన TRS party MLA Chinta Prabhakar. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ రైతులు ఉంటేనే రాజ్యం ఉంటుంది. అలాంటి రైతులకి రుణమాఫీ విషయంలో ఇబ్బందులు పెట్టడం సరికాదు. రైతులకు ఇబ్బందులు చేస్తే సహించేది లేదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో TRS party DCCB vice chairman Patna Manikyam, ZPTC మాజీ చైర్మన్ మంజుశ్రీ, టీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యే హకీం, మందుల వరలక్ష్మి, కొండారెడ్డి, మనోహర్ గౌడ్, చక్రపాణి, మల్లాగౌడ్, కంది నాయకులు ఖాజాఖాన్, సురేష్ నాయక్, కృష్ణగౌడ్, నందకిషోర్, అంజత్ తదితరులు పాల్గొన్నారు.
కట్టించి మరి రైతు బీమా పథకం కింద 5 లక్షల రూపాయలు మరి ఏ రైతు కూడా అనారోగ్యంగా ఏ రకంగా చనిపోయినా మరి ఒక గుండె నుంచి కూడా ఎన్ని ఎకరాలు ఉన్నటువంటి ఆ రైతుకు 5 లక్షల రూపాయలు బీమా మరి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని ముఖ్య ఉద్దేశంతో ప్రవేశపెట్టినటువంటి మరి గత ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు. మరి అదేవిధంగా మరి మొన్నటి మొన్న వచ్చినటువంటి నూతన గవర్నమెంట్ కాంగ్రెస్ మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు మరి ఎలక్షన్లలో మరి నిజంగా కూడా వాళ్ళు కలలో కూడా మరి ప్రభుత్వం వస్తుంది అనుకోలేము. కాబట్టి మరి అమలు కానటువంటి హామీలు, మరి నెరవేర్చినటువంటి హామీలు, మరి ప్రజలకు ఎన్నో మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి మరి గద్దెనెక్కడం జరిగింది. సరే, గద్దెనెక్కిన ప్రజల తీర్పుకు ఎవరైనా శిరసావహించాలి. కాబట్టి మరి రైతుల కోసం రుణమాఫీ డిసెంబర్ 9 తారీఖు నాడు మేము ముఖ్యమంత్రి కాగానే మొదటి సంతకం పెడతా అని చెప్పేసి గతంలో ఎలక్షన్లో మరి రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది. మరి తర్వాత మరి అదేవిధంగా అమలు కానటువంటి ఎన్నో స్కీములు మరి గత ప్రభుత్వంలో రైతు బంధు కింద ఎకరానికి 5,000 రూపాయలు మరి ఇచ్చినటువంటి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మరి మా ప్రభుత్వం వస్తే 5,000 కాదు, దానికి అదనంగా 2,500 కలిపి 7,500 మరి రైతులకు ఒక ఫసల్ కింద, ఒక పంట కింద మేము రైతు భరోసా కింద ఇస్తామని చెప్పేసి కూడా ప్రకటించడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఎన్నో హామీలు, ఉచిత హామీలు వాగ్దానాలు చేసి గద్దెనెక్కినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిజంగా ఆయన ఆలోచన చేస్తే మరి అమలు కానీ మరి రైతు బంధు ఇప్పటి వరకు కూడా కనీసం మరి ఒక పోయిన యాసంగి పంటలో మరి వరి కోసిన తర్వాత మరి ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటికిప్పుడు మరి వరి నాట్లేసి రైతులు మరి కలుపు తీయడం జరుగుతుంది. మరి కొంతమంది అయితే నిజంగా కూడా సగానికి వచ్చినాయి. ఇప్పటికి మరి ఆగస్టు 15 లోపల అందరికీ పూర్తి రైతులకు మేము వేస్తామని చెప్పేసి ప్రకటించి ఛాలెంజ్ కూడా చేయడం జరిగింది. మరి ఈ రోజు ఇప్పుడు తమ్ముడు మధుసూదన్ చెప్పినట్టు మరి ఆ రోజు నాడు 31,000 కోట్ల రూపాయలు మరి అవసరం ఉందని చెప్పేసి ప్రవేశ ఉన్నటువంటి ముఖ్యమంత్రి
రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు నడ్డి విరిచి మోసం చేసినటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దాపరించింది. రైతేడిసిన రాజ్యం, ఎద్దేడిసిన వ్యవసాయం, ఇవి రెండు పారముంటే ఎవ్వరికి ఏమీ చేయకుండానే తూతు మంత్రంగా చేతులు దులిపి మొత్తం అంతా అయిపోయింది అని తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు వ్యవసాయ శాఖ మంత్రి వారు చెప్తారు. 2 లక్షల రుణమాఫీ మొత్తం అయిందని చెప్తున్నటువంటి తుమ్మల మరి వారిది నిజమా? మరి ఉత్తమ్ ఈరోజు టెక్నికల్గా సాంకేతిక పొరపాట్ల వల్ల మొత్తం అందరికీ ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి అదే రకంగా శ్రీనివాసరెడ్డి ఆయనైతే ఇంకా 12,500 రూపాయలు వేయాల్సిన అవసరం ఉంది, 12,000 కోట్లు వేస్తే మొత్తం అందరికీ మరి చేరుతుందని చెప్పి వారు చెప్పడం జరుగుతూ ఉంది. మరి అదే రకంగా బట్టి కూడా ఈరోజు ఆర్థిక శాఖ మాత్యులు ఆయన 7,500 కోట్ల రూపాయలు మాత్రమే ఈరోజు వేసినామని చెప్పడం ఇది విడ్డూరంగా ఉంది. ఈరోజు మంత్రుల మధ్యన పడితే అందరికీ ఇవ్వచ్చు అని చెప్పి ఆయన్ని చెప్పిండు. మరి ఆ తదుపరి 31,000 కోట్లు మంత్రివర్గ సమావేశంలో మరి నిర్ణయించి ఈ రైతులకు సత్వరంగా ఇస్తామని చెప్పిండ్రు. బడ్జెట్లో పెట్టింది మాత్రం 26,000 కోట్లు. మరి రైతులకు ఇచ్చింది మాత్రం, ఇస్తామన్నది మాత్రం, చేస్తున్నది 17,000 కోట్లు మాత్రమే. అంటే వాళ్ళకి ఎక్కడా పొంతన లేదు. కానీ రైతులు ఈరోజు కళ్ళుల్లో ఒత్తులేసుకుని ఎప్పుడు ఇస్తారని ఎదురుస్తూ ఉన్నారు. దానికి రకరకాల ఆంక్షలు, IT ఉన్న రైతులకి ఇవ్వం, ప్రభుత్వ ఉద్యోగి అయితే ఇవ్వం, రిటైర్మెంట్ ఉద్యోగస్తుడైతే ఇవ్వం. మరి ఈ రకంగా ఆంక్షలు పెట్టి ఏకనామం పెట్టి పావుల శాతం మాత్రమే రైతులకి ఈరోజు రుణమాఫీ ఇస్తున్నటువంటి పరిస్థితి. అవన్నీ ఇచ్చి నెరవేరే వరకు మేము ప్రజల పక్షాన ఈరోజు ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తాం. జై తెలంగాణ.
రాజీనామా ముఖ్యమంత్రి గారు ఈరోజు ఈ కార్యక్రమాలు మీడియా మిత్రులకు ధన్యవాదాలు. జై తెలంగాణ.
ఫీల్డ్ తప్పులు వస్తున్నాయని చెప్పేసి మరి మిగతా రైతులు కూడా ఇప్పటి వరకు ఖాతాలో జమ కాకపోవడం, మరి అది చేసినటువంటి వచ్చిన రైతు బంధు వాళ్ళ రైతులు కూడా పూర్తిగా జమ కాకపోవడం విడ్డూరం. మరి అదేవిధంగా మరి ఈ రైతు రుణమాఫీ చేసింది 17,000 కోట్లు అయితే మరి రైతు భరోసా కింద మరి రైతులను చేసి మరి ఆ రైతు భరోసా నిజంగా చెప్తుంటే మేము గతంలో చూసేవాళ్ళం 2 సార్లు మరి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదో కారణం చేత మరి.
వందల.